యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములు. ఎలా ఉన్నారు? సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో క్రైస్తవ జీవితం, ఈ లోకములో విశ్వాస జీవితం, ఈ లోకంలో దేవుని అడుగుజాడల్లో నడిచే జీవితం అనేది చాలా కష్టం అన్నమాట. అంటే లోకం వేరు, విశ్వాస జీవితం వేరు. లోకం వేరు, క్రైస్తవ జీవితం వేరు. లోకం వేరు, ఈ క్రైస్తవ జీవితము అనేది చాలా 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 డిఫరెంట్ అన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎంతోమంది విడిచిపెట్టినా కానీ తల్లిదండ్రులు, భార్య, భర్త, పిల్లలు, సో ఎంతమంది విడనాడినా కానీ యేసయ్య ప్రేమ మాత్రం నిన్ను విడిచిపెట్టదు. యేసయ్య ప్రేమ మాత్రం నిన్ను విడిచిపెట్టదు. ఎందుకంటే ఎంతమంది ఉన్నా ఎంతమంది లేకున్నా కానీ యేసయ్య ప్రేమ నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు బాధపడుతున్నావేమో, నువ్వు ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ ఇరుకులో ఇబ్బంది ఇబ్బందిలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, నీ బంధువులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ స్నేహితులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ అయిన వారి రక్తం సంబంధికులు నిన్ను వదిలిపెట్టవచ్చు. కానీ యేసయ్య ప్రేమ, యేసయ్య ప్రేమ నిన్ను ఎన్నంటి ఉంటుంది. ప్రేమైన సహోదరుడా, సహోదరి, ఈ మాటను జ్ఞాపకం చేసుకో. ఈ వీడియో చూస్తున్న ఎవరైనా కానీ, హిందువైనా ముస్లిం అయినా, ఒక నామకార్థ క్రైస్తవుడైనా కానీ, నువ్వు యేసయ్య ప్రేమను ఒక్కసారి రుచి చూస్తే నీకు ఇంకెవ్వరు అవసరం లేదు. నీ బంధువు ఆయనే, నీ మిత్రుడు ఆయనే, నీ స్నేహితుడు ఆయనే, నీ తండ్రి ఆయనే, నీ తల్లి ఆయనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య ప్రేమను నువ్వు రుచి చూచి చూడు, రుచి చూడు ఒకసారి, నీకే తెలుస్తుంది. యేసయ్య ప్రేమ ఉంటే ఈ లోకం నీకు అవసరం లేదు. ఆ ప్రేమ కనుక ఒక్కసారి నేను టచ్ అయితే ఈ లోకంలో దేనైనా మర్చిపోతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మనుషుడా నీకు చెప్తున్నా, ఒక్కసారి యేసయ్య ప్రేమను రుచి చూడు, నీ బాధలు నీ కష్టాలు మర్చిపోతావు. ఆయన ప్రేమ నాకుంటే చాలు అనుకుంటావు. Thank you అండి.